చిన్నపిల్లలు ఒక చిన్న రిక్వెస్ట్ మన నాయకుల తరఫున, మీరందరూ అడిగి వెళ్ళి ఒక్కొక్క కుర్చీ తెచ్చుకోండి. వద్దా? వద్దన్నారు. అరే ఆ కుర్చీ కింద లక్కీ డిప్ డ్రా పెట్టావరా? అది కూడా ఉందా మీకు? Okay right.
Hello, stage కాడికి రా.
రెండవ బహుమతి అరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పెరుమాళ్ళు నాగయ్య ధర్మపత్ని సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తాతారావు గారు, విజయవాడ వాస్తవ్యులు సూర్య వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. బహుకరిస్తున్నటువంటి దాతలు ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఏడు వందల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మొదటి బహుమతి ఆర్కే బుల్స్ వేగనాటి ఓసరారెడ్డి గారు కైవసం చేసుకున్నారన్న మొదటి బహుమతి. రెండో బహుమతి ఆర్ఆర్ బుల్స్ వారు కైవసం చేసుకున్నారు.
మూడవ బహుమతి నలభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Siguru seeds private limited Bengaluru distributor Sai Durga seeds Macherla proprietor Geetha Sivareddy గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి జత రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బాబు అతనేనా? ఏమే శ్రీను, బాపనపల్లి శ్రీను వాళ్ళ అబ్బాయినా? Okay okay.
Set చేయమంటావా? బ్యాటరీ ఉంది.
నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మర్రి రామన్న గారి జ్ఞాపకార్థం మర్రి రాజ్ కుమార్ గారు, ఎక్స్ ఎంపీటీసీ అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల నాలుగు వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad distributors Arunaratna seeds Y L Marreddy గారు, సునీత సీడ్స్ తుమ్మా ఆంతోన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు రెండు చింతల వారు.
ఓకే రైట్, స్టార్ట్ చేద్దామా?
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నూట నలభై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సమయం లేదు మిత్రమా. రమణ పల్నాడు గ్రామం. రైట్. అయితే చిన్న రిక్వెస్ట్ అమ్మా, ఏమనుకోవద్దు. ఈ ఎపిసోడ్ మొత్తం అవపడాలి కాబట్టి అంటే ఒక నలుగురు ఎట్లా కూర్చోండి, ఇబ్బంది లేదు, ఓకేనా? చిన్న రిక్వెస్ట్, ఓకేనా?
ఆరో బహుమతి
అలాగే ఈరోజు
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని Nandini agri sciences private limited Mahabubnagar పదివేల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ రైతు మిత్ర సీడ్స్ ప్రొపరేటర్ దుగ్గింపూడి ఇన్నారెడ్డి గారు, బెస్ట్ క్రాప్ సైన్సెస్ హైదరాబాద్ పదివేల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ లక్ష్మీ సీడ్స్ ప్రొపరేటర్ అల్లం కోటిరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు.
చక్కగా రాత్రిపూట బయలుదేరి వచ్చిన Prabhakar వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి చేస్తారు. ఓకేనా? ఇప్పుడు ఓకేనా? అమ్మాయి
ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
చంద్రబాబు అలాగే
నేను కనిపిస్తున్నానా? మెయిన్గా నేనే కనిపించాలి. హాయ్ అందరికీ. మంచి హుషారు మీద ఉన్నారు.
ఏడో బహుమతి
ఏంట్రా పిల్లలు తిన్నారా ఫస్ట్?
పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు జూలి సుదర్శన్ రెడ్డి గారు ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం.
పిల్ల వయసు పన్నెండు సంవత్సరాలు. ఈ తమ్ముడు చూడండి,
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నూట పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
తమ్ముడు అని అనొద్దండి, సారీ. అందరూ నా బాబా బామ్మార్దులు అంతే కదా? ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దామా? ఏంట్రా స్టార్ట్ చేసేది?
ఈ మొత్తాన్ని distributor Sri Rama seeds proprietor M V Ramarao గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల డెబ్బై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వచ్చాను. నాకు ఆహా, మొత్తం ఎనర్జీ మీదే ఉన్నారుగా. ఓకే, ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మంచి సాంగ్ తో మా బ్యూటిఫుల్ లేడీస్ అయితే రెడీగా ఉన్నారు. ఇంతకుముందు సార్ ఒక మాట అన్నారండి, మా వాళ్ళని ఎద్దులతో పోల్చారు. ఎద్దులే కదా?
ఎద్దులు కదమ్మా, పవిత్రమైందమ్మా,
ఆ, సరే, ఓకే.
తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తం మొత్తాన్ని కీర్తిశేషులు ఎంపాటి రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
పవిత్రమైందమ్మా,
ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు,
అంతే.
చూపుల
నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
రైట్ రైట్.
అంతకంటే షార్ప్ అయిందని అనుకుంటా, అదే మెయింటైన్ చేయండి, అంతే కదా.
వారి జత పంతొమ్మిది వందల పద్దెనిమిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా ముద్దు బొమ్మలు మీకోసం
అమ్మా అమ్మా
వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా
అయితే రెడీగా ఉన్నారు.
పాపం సోదరి నుంచి వచ్చిన మా పిల్లోడు,
ఆహ్వానిస్తున్నాం.
ఏం బాబా,
వాడికి గుండెకాయ ఏడుందో తెలియట్లా. అటు పక్కన
నాకు తెలుసు, నాకు తెలుసు,
పదో బహుమతి ఎవరైనా బహుకరించేది?
అక్కడే ఉందండి.
అక్కడే ఉందా? రైట్, ఓకే ఓకే, మంచి సాంగ్ ఏర్పాటు చేస్తే
ఓకే, మా కొరియోగ్రాఫర్స్ అయితే
పదో బహుమతిని కైవసం చేసుకున్న నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
రైట్. అమ్మా చిన్ని తులసమ్మ అమ్మ
వారి జత పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి పదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సూర్య సరేనా అబ్బాయి? పాట పాటకి చప్పట్లు.